ఇక బీసీలకు పెద్దపీట. లోక్సభ స్థానంలో బీసీలకు ఎక్కువ సీట్లు ఇచ్చిన బీఆర్ఎస్ హైదరాబాద్ మినహా అన్ని స్థానాలకు అభ్యర్థుల ప్రకటన. అభ్యర్థుల ఎంపికలోనూ కేసీఆర్ వ్యూహాత్మక అడుగులు. బహుజనులకు పెద్దపీట వేస్తూ బీఆర్ఎస్ పార్లమెంట్ సమరానికి సిద్ధమైంది. ఇప్పటి వరకు ప్రకటించిన పదహారు మంది అభ్యర్థుల్లో మెజారిటీ స్థానాలు బీసీలకు ప్రకటించడమే విశేషం. ఆ బహుజనవాదం పట్ల నిబద్ధతకు ఇది నిదర్శనమని ఆ పార్టీ నేతలు చెబుతున్నారు. అసలు అభ్యర్థులే లేరని ప్రచారం జరిగిందని, ఇప్పుడు తమ పార్టీయే కాంగ్రెస్ బీజేపీల కంటే ముందంజలో ఉందని అంటున్నారు. సంబంధ వర్ణాల తెలంగాణకు అసలు సిసలు రూపం తమ పార్టీ అని పేర్కొన్నారు. జనాభాలో అత్యధికంగా ఉన్నటువంటి బీసీలను గెలిపించుకొని చట్టసభలకు తీసుకువెళ్తామని పార్టీ నేతలు గర్వంగా చెప్పుకుంటున్నారు. పార్టీ ఎదుగుదలలో బీసీలకు పెద్దపీట వేసిన ఘనత బీఆర్ఎస్ అధినేత కేసీఆర్కే దక్కుతుందన్నారు. సో సోషల్ ఇంజనీరింగ్ ద్వారా సత్ఫలితాలు రాబట్టే అవకాశాలు లే లేకపోలేదని రాజకీయ విశ్లేషకులు కూడా అంటున్నారంట. ఇంకా చూడండి, ఈ విధంగా బీసీలకు పెద్దపీట వేశారని చెప్పేసి ఒక్క నిమిషం ఇక్కడ ఎవరెవరికి ఎంత ఇచ్చారంటే ఇక్కడ చూడు. ఇగో బీసీలకు ఐదుగురికి ఇచ్చిర్రు టికెట్లు. ఎక్కడెక్కడ ఇచ్చిరయ్యా అంటే ఇగో మీకు ఇక్కడ చూపిస్తా. బీసీ జహీరాబాదు గాలి అనిల్ కుమారు, ఈయన మున్నూరు కాపు సామాజిక వర్గం సంబంధించినటువంటి బిడ్డ, ఆయనకి ఇచ్చారు జహీరాబాద్లో. ఇక చేవెళ్లలో కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజు, ఈయన బీసీ, చేవెళ్లలో ఇచ్చారు. ఇక పోతే నిజామాబాద్ కూడా బాజిరెడ్డి గోవర్ధన్, ఆయన మున్నూరు కాపు సామాజిక వర్గం సంబంధించిన ఆయన, ఆయనకు ఆడిచ్చారు. ఇక భువనగిరి క్యామ మల్లేషు, నిజంగా ఒక సౌమ్యుడు, మంచి ఒక యాదవ బిడ్డ, ఆయన కుర్మ సామాజిక వర్గం సంబంధించినటువంటి బిడ్డ, ఆయనకి ఇచ్చారు. సికింద్రాబాదు పద్మారావు గౌడు. అయితే పద్మారావు గౌడు విషయంలో పద్మారావు అని మాత్రమే అన్ని పత్రికలు పెడతా ఉన్నాను, ఎందుకంటే ఈయన రావు అని చెప్పాలని, ఆయన గౌడ గౌడ బిడ్డ పద్మారావు గౌడు. సో కాబట్టి పద్మారావు గౌడుకి సికింద్రాబాద్లో వచ్చారు. మొత్తం ఇట్లా ఐదుగురికి బీసీలకు ఇచ్చారు. రెడ్లేమో నలుగురికి ఇచ్చారు, రెడ్లకేమో నాలుగు టికెట్లు ఇచ్చారు. వెలమ ఒకటి, కమ్మ సామాజిక వర్గానికి ఒకటి, ఇక మిగతా ఎస్సీ రిజర్వ్డ్లో మూడు, ఎస్టీ రిజర్వ్డ్ రెండు, ఇట్లా మొత్తము సోషల్ ఇంజనీరింగ్ ప్రకారము బీసీలకు పెద్దపీట వేసింది బీఆర్ఎస్ పార్టీ. బీసీలకు ఎక్కువ టికెట్లు కేటాయించింది. సికి సికింద్రాబాద్లో, భువనగిరిలో, చేవెళ్లలో, ఇంకా మన జహీరాబాద్లో, నిజామాబాద్లో ఐదు ఐదు స్థానాలను బీసీలకు ఇచ్చింది. ఇక మిగిలినటువంటి హైదరాబాద్ స్థానం మీద కూడా ఒక బీసీకి ఇచ్చేటువంటి ఆలోచన చేస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది. మరి ఎవరికి ఇస్తారనేది ఇంకా తేలాల్సి ఉంది. సో ఈ విధంగా బీసీలకు పెద్దపీట వేసింది బీఆర్ఎస్. మరి ఎవరు గెలుస్తారు, ఏంది కథ? మరి ఎప్పుడు ఇప్పుడు ఇది ఉన్నదే రెడ్ల రాజ్యం, ఇప్పుడున్నది రెడ్ల రాజ్యం, రెడ్లకే ఎక్కువగా ఆధిపత్యం, రెడ్ల దుర్మార్గమైనటువంటి పాలన కొనసాగుతూ ఉంది తెలంగాణ రాష్ట్రంలో. మరి ఈ రెడ్ల రాజ్యంలో బీసీలు గెలుస్తారా? బీసీ ప్రజలందరూ ఏకమవుతారా? చేవెళ్లలో బీసీలందరూ ఏకమవుతారా? ఇటు మనం భువనగిరిలో కూడా బీసీలు ఏకమవుతారా? సికింద్రాబాద్లో ఏకమవుతారా? అటు జహీరాబాద్ కానీ అటు నిజామాబాద్ కానీ ఇక్కడ బీసీ బిడ్డలందరూ ఏకమై మరి మన బీసీలకు పట్టం కడతారా లేదా అనేది చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఇక ఇట్లా పోతే ఇక్కడనేమో బీసీలకు ఈ విధంగా ఉంటే మాదిగల పైన రేవంత్ రెడ్డి చిన్న చూపు చూస్తూ ఉన్నాడు. మందకృష్ణ మాదిగ సంచలన ఆరోపణ, ఎస్సీలో డెబ్బై ఐదు శాతం ఉన్న మాకు అన్యాయం జరిగింది, నామినేటెడ్ పదవుల్లోనూ వివక్షనే, ఇది ప్రజాపాలన కాదు రెడ్ల పాలన అని చెప్పేసి ఈయన మాట్లాడాడు. నేను చెప్తున్నా కదా, రో మొదటి నుంచి మొత్తుకుంటూనే ఉన్నా.
మాదిగలకు అన్యాయం జరుగుతుంది. ఆయన మాదిగలకే కాదు అన్ని వర్గాలకు అన్యాయం చేస్తూనే ఉన్నాడు, ఒక్క రెడ్లకు తప్ప. ఆయన రెడ్డి రాజు, ఆయన రెడ్డి పాలన చేస్తూ ఉంటాడు. ఎంతసేపు రెడ్లకు మాత్రమే ఉపయోగకరంగా ఉంటుంది. ఎందుకంటే ఆయన చుట్టుపక్కల ఉన్నటువంటి అధికారులను కూడా చూడండి, అమ్రాపాల్ రెడ్డి, ఇట్లా అందరు రెడ్లే ఉంటారు. ఎందుకంటే కావాల్సిన వాళ్ళు అత్యంత సన్నిహితులు, మన కులపోళ్ళు, మనోళ్ళు, అన్నిటి విధంగా అక్కడికి వచ్చేటువంటి వాళ్ళు కాబట్టి ఓన్లీ రెడ్లను మాత్రమే ఆయన మొత్తం పెట్టుకొని రెడ్ల పాలన కొనసాగిస్తూ ఉన్నాడు. దాంట్లో ఎలాంటి ఆ, ఆలోచన లేదు.